ఏపీ రాజధాని తరలింపు అంశం ఎన్నటికీ తెగని పంచాయతీయేనా? పరిపాలనా రాజధానిని విశాఖకు షిఫ్ట్ చేసేందుకు మూడేళ్లుగా ప్రయత్నాలు జరుగుతున్నా ఎందుకు ఇప్పటికీ పూర్తి కాలేదు? ఈ ఏడాది దసరాకు రాజధానిని వైజాగ్ తరలిస్తామని స్వయంగా ప్రభుత్వ పెద్దలే చెప్పారు. కానీ పోస్ట్ పోన్ అయింది. అక్కడ సీఎం క్యాంప్ ఆఫీస్ భవనాలు పూర్తి కాలేదని వాయిదా వేసుకున్నారు జగన్. అయితే ప్రస్తుతం క్యాపిటల్ షిఫ్ట్ పై ఎలాంటి కదలికలు లేవు. మరో మూడు నెలల్లో ఏపీలో ఎన్నికలు జరగనున్నాయి. అందుకు ఒక నెల ముందే ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి జగన్ ముందున్న టైం ఇంకా రెండు నెలలే. మరి ఈ రెండు నెలల్లో రాజధాని తరలింపు ఉంటుందా ఉండదా అనే సందిగ్ధత నెలకొంది. సీఎం జగన్ త్రీ క్యాపిటల్ ఫార్ములాను విపక్షాలు ఖండిస్తున్నాయి. తాము అధికారంలోకి వస్తే అమరావతినే రాజధాని చేస్తామంటున్నారు. దీంతో రాబోయే ఎన్నికలు ఏపీ రాజధాని అంశం రెఫరెండంగానే జరగబోతున్నాయని స్పష్టంగా తెలుస్తోంది. గతంలో కొడాలి నాని కూడా ఇదే స్పష్టం చేశారు. దమ్ముంటే టీడీపీ ఎమ్మెల్యేలు రాజీనామా చేసి రాజధాని రెఫరెండంగా ఎన్నికలకు రావాలని సవాల్ చేశారు. ఇంతకు విశాఖకు రాజధాని విషయంలో జగన్ ఎందుకు వెనకడుగు వేస్తున్నారు? జగన్ మదిలో ఏముంది? ఏపీ రాజధాని తరలింపు అంశం ఎన్నటికీ తెగని పంచాయతీయేనా? పరిపాలన రాజధానిని విశాఖకు షిఫ్ట్ చేసేందుకు మూడేళ్లుగా ప్రయత్నాలు జరుగుతున్నా ఎందుకు ఇప్పటికీ పూర్తి కాలేదు? ఈ ఏడాది దసరాకు రాజధానిని వైజాగ్ తరలిస్తామని స్వయంగా ప్రభుత్వ పెద్దలే చెప్పారు. కానీ పోస్ట్ పోన్ అయింది. అక్కడ సీఎం క్యాంప్ ఆఫీస్ భవనాలు పూర్తి కాలేదని వాయిదా వేసుకున్నారు జగన్. ప్రస్తుతం క్యాపిటల్ షిఫ్ట్ పై ఎలాంటి కదలికలు లేవు. మరో మూడు నెలల్లో ఏపీలో ఎన్నికలు జరగనున్నాయి. అందుకు ఒక నెల ముందే ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి జగన్ ముందున్న టైం ఇంకా రెండు నెలలే. మరి ఈ రెండు నెలల్లో రాజధాని తరలింపు ఉంటుందా ఉండదా అనే సందిగ్ధత నెలకొంది. సీఎం జగన్ త్రీ క్యాపిటల్ ఫార్ములాను విపక్షాలు ఖండిస్తున్నాయి. తాము అధికారంలోకి వస్తే అమరావతిని రాజధాని చేస్తామంటున్నారు. దీంతో రాబోయే ఎన్నికలు ఏపీ రాజధాని అంశం రెఫరెండంగానే జరగబోతున్నాయని స్పష్టంగా తెలుస్తోంది. గతంలో కొడాలి నాని కూడా ఇదే అంశానికి సంబంధించి స్పష్టం చేశారు. దమ్ముంటే టీడీపీ ఎమ్మెల్యేలు రాజీనామా చేసి రాజధాని రెఫరెండంగా ఎన్నికలకు రావాలని సవాల్ చేశారు. ఇంతకు విశాఖకు రాజధాని విషయంలో జగన్ ఎందుకు వెనకడుగు వేస్తున్నారు? జగన్ మదిలో ఏముంది?